Hi friends, welcome to our channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి volunteer వ్యవస్థకు సంబంధించి నిన్న మనకి మంత్రి గారు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే రాజీనామా చేసిన వాళ్ళకు సంబంధించి మన యొక్క CFMS ID number ద్వారా, అంటే ఆధార్ నెంబర్ ద్వారా కావచ్చు, మీ యొక్క CFMS ID number ఏదైతే ఉందో ఆ ఐడి నెంబర్ ద్వారా మీ యొక్క CFMS ID number అనేది యాక్టివేట్ ఉందా, ఇన్యాక్టివేట్ ఉందా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ప్రజెంట్గా అయితే వర్క్ అవుతుందండి. సో అది యాక్టివేట్ ఉందా లేకుంటే ఇన్యాక్టివేట్ ఉందా అప్పుడు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఎవరైతే రాజీనామా చేశారో ఆ volunteer సంబంధించి ఇంకా ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. సో వాళ్ళకి కూడా రాజీనామా చేసిన వాలంటీర్లు కూడా పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ వారికి సంబంధించిన ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో వాళ్ళు ఒక నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరుగుతుందని చెప్పేసి 2-3 రోజుల్లో మనకు తెలియపరచడం అయితే జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ప్రజెంట్గా ఇప్పుడు మనకి రాష్ట్ర వ్యాప్తంగా 2,66,000 మంది volunteer మిత్రులు అయితే ఉన్నారు. సో గత ప్రభుత్వం ఏదైతే volunteer వ్యవస్థ తీసుకొచ్చి volunteer నియమించడం జరిగింది కదా, సో దాదాపుగా 2,66,000 పైసలకు volunteer వ్యవస్థ ఉంది. అందులో మనకి దాదాపుగా 98,000 మంది వాలంటీర్లు అయితే రాజీనామా చేయడం ఉంది. అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ రాజీనామా అయితే చేయడం జరిగిందండి. సో రాజీనామా చేసిన వాళ్ళు వారి యొక్క CFMS ID activate ఉందా ఇన్యాక్టివేట్ ఉందా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ప్రజెంట్గా అయితే వర్క్ అవుతుంది. ఇన్ కేస్ రాజీనామా చేసిన కూడా యాక్టివేట్ ఉంటే కనుక మీరు రాజీనామా పత్రం ఏదైతే చేశారో ఆ రాజీనామా పత్రం లేఖ అనేది సంబంధిత పంచాయత్ సెక్రటరీస్ కానీ, వార్డ్ అడ్మిన్ కానీ, అలాగే మున్సిపల్ కమిషనర్ కానీ, అలాగే పంచాయత్ సెక్రటరీస్ కానీ, అలాగే ఎంపీడీఓ సార్ కానీ మీరు ఇచ్చింటారు కదా. సో ఇచ్చినప్పుడు మీ యొక్క CFMS ID number వాళ్ళు ఇన్యాక్టివేట్ చేశారా లేదంటే యాక్టివేట్లు ఉందా ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే రాజీనామా చేసిన వాలంటీర్లకు ఇప్పుడు చాలా ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కూడా ఆలోచన అయితే చేయడం జరుగుతుంది. సో వాళ్ళని తీసుకుంటారా లేదా అని చెప్పేసి పూర్తి సమాచారం అయితే ఇంకా లేదండి. ఖచ్చితంగా వాలంటీర్లు రాజీనామా చేసింది దాదాపుగా 98,000 మంది volunteer మిత్రులు అయితే ఉన్నారు. సో అలాగే మనకి ఎక్కువ రూరల్లో అయితే రాజీనామా చేయడం అయితే జరిగింది. అలాగే అర్బన్లో కూడా ఒక రకంగా రాజీనామా చేయడం జరిగింది. సో రూరల్లో వచ్చేసరికి మనకి దాదాపుగా 81,000 మంది వాలంటీర్లు అయితే రాజీనామా చేయడం జరిగిందండి. అలాగే మనకి అర్బన్లో వచ్చేసరికి దాదాపుగా 17,000 మంది వాలంటీర్లు రాజీనామా చేసినట్టుగా మనకి క్లియర్ డేటా అయితే రావడం ఉంది. సో వీటికి సంబంధించి మరొకసారి ఎంతమంది వాలంటీర్లు ఉన్నారు, ఎంతమంది క్లస్టర్స్ ఉన్నాయి, అలాగే ఎంతమంది CFMS ID యాక్టివేట్లో ఉంది, అలాగే ఎంతమంది ఇంకా కొత్తగా అప్లై చేసుకోవడానికి వేకెన్సీలో ఉన్నాయి, అంటే రాజీనామా చేసిన వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి వారి యొక్క నియోజకవర్గాల్లో, వాళ్ళ యొక్క గ్రామంలో, వాళ్ళ యొక్క మండలంలో, వాళ్ళ యొక్క పంచాయత్ సెక్రటరీస్లో ఏదైతే వేకెన్సీ ఉన్నాయో ఆ డేటా ఏ జిల్లాకి ఎన్ని ఉన్నాయి, సో ఏ మండలానికి ఎన్ని ఉన్నాయని చెప్పి ఒక్కొక్క జిల్లాకి ఎంతమంది వేకెన్సీ వాలంటీర్లు ఉన్నాయని చెప్పేసి నెక్స్ట్ వీడియో మీకు పోస్ట్ చేస్తాను ఖచ్చితంగా. దాదాపుగా మనకి 2,60,000 మంది వాలంటీర్లు అయితే ఉన్నారు, 66,000 వాలంటీర్లు అయితే ఉన్నారు. అందులో 98,000 మంది volunteer అయితే రాజీనామా చేయడం. వారందరూ ఒకసారి అయితే CFMS ID అయితే చెక్ చేసుకోండి. సో ప్రజెంట్గా అయితే వర్క్ అవుతుంది. వాటి సంబంధించి లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, లేదంటే మీరు కామెంట్ చేయండి, కామెంట్ సెక్షన్లో కూడా మీకు ట్యాప్ చేసి పెడతారండి. సో ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద వాట్సాప్ లింక్ ఇస్తాను, అందులో జాయిన్ అయ్యి డైరెక్ట్ నాతో కాంటాక్ట్ అవ్వచ్చు.
సో నేను ప్రజెంట్గా ఇప్పుడు CFMS ID number ఒకరు తీసుకోవడం జరిగింది. సో వారిది ఒకసారి చెక్ చేస్తానండి. సో వారి యాక్టివేట్ ఉందా లేదని చెప్పేసి. ఈ పర్సన్ అయితే రాజీనామా అయితే చేయలేదు. సో ఒకసారి మీరు రాజీనామా ఎవరైతే చేశారో వాళ్ళు ఒకసారి చెక్ చేసుకో. మీరు గతంలో ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన volunteer వ్యవస్థ ద్వారా మనం అటెండెన్స్ అనేది 3 డేస్ అనేది వేసాం కదా, ఒకసారి మీరు అటెండెన్స్ యాప్ కూడా ఓపెన్ చేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఫర్దర్గా మీ సచివాలయం దగ్గరికి వెళ్ళి పంచాయత్ సెక్రటరీ యొక్క లాగిన్ కానీ అలాగే డిజిటల్ అసిస్టెంట్ వారి యొక్క లాగిన్ కానీ తీసుకొని ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇన్ కేసు మీరు రాజీనామా చేయనటువంటి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకసారి మీరు డైలీ తమ్ అనేది వేయండి. ఎందుకంటే ఇంకా మనకి ఆగస్టు వరకు అయితే ఈ volunteer వ్యవస్థ 1 ఇయర్ ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది గత ప్రభుత్వం. సో మనకి ఆగస్టు వరకు అయితే కొనసాగించడం జరుగుతుంది. రాజీనామా చేయని వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో ఆగస్టు వరకు ఉంది కాబట్టి మీరు యాజ్ డ్యూస్గా ఏదైతే గ్రామ సచివాలయంలో తంబు ఏ విధంగా ఇదివరకు వేసామో అదేవిధంగా రేపటి నుంచి తంబు అనేది వేయండి. ఒకసారి మీ సచివాలయంలో ఉన్నటువంటి సిబ్బందిని, సచివాలయ సిబ్బందిని ఒకసారి కన్సల్ట్ అయ్యి మీరు తంబు అయితే వేసుకోండి. సో తంబు అయితే వేయండి. సో ఇన్ కేసు తంబు వేయడం వల్ల మనకి ఉపయోగమే ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే రాజీనామా చేయని వాలంటీర్లు తంబు వేయడం వల్ల ఉపయోగం ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో ఒకసారి అయితే వేయండి. ఇప్పుడు ప్రజెంట్గా రేపు మనకి తంబు వేసేటప్పుడు తంబు యాక్టివేట్లో ఉందా లేకుంటే డియాక్టివేట్ చేశారని చెప్పేసి నెక్స్ట్ మీకు రేపు వీడియో కూడా పోస్ట్ చేస్తాను అండి. ప్రజెంట్గా యాప్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో వాలంటీర్స్ నేమ్స్ ఉన్నాయో లేదో కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ముఖ్యంగా CFMS ID number activate ఉందా లేదని చెప్పేసి ఇప్పుడు మీకు చూపిస్తానండి. గ్రామ వార్డు వాలంటీర్లు మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్నటువంటి volunteer వ్యవస్థ ఎవరైతే ఉన్నారో రాజీనామా చేసిన వాళ్ళు అలాగే రాజీనామా చేయని వాళ్ళు ఒకసారి మీ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా కానీ CFMS ID number ద్వారా చెక్ చేసుకోండి. సో లింక్ పనిచేస్తుంది. సో నేను ప్రజెంట్గా ఇక్కడ CFMS ID link అయితే క్లిక్ చేయడం జరిగింది. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ రెండు ఆప్షన్స్ వస్తాయండి. ఒకటి ఆధార్ నెంబర్ ద్వారా కానీ, ఒకటి CFMS ID number ద్వారా కానీ. సో నేను ప్రజెంట్గా CFMS ID number అయితే సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసి ఇక్కడ మనకి CFMS number అయితే ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి ఇక్కడ గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే volunteer యొక్క డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ అందరికి తెలిసిందే. ఒకసారి చాలామంది కామెంట్ చేశారు మార్నింగ్ పెట్టిన వీడియోకు, అందుకోసం నేను మళ్ళొకసారి మీ ముందుకు వీడియోని తీసుకొస్తున్నాను. సో ప్రజెంట్గా ఒకసారి అయితే చెక్ చేసుకున్న అందరూ. సో ఇక్కడ చెక్ చేయడం జరిగింది. సో CFMS ID number రావడం జరిగింది. అలాగే మనకి మన యొక్క బ్యాంక్ డీటెయిల్స్, అలాగే DDO ఎవరని చెప్పేసి ఇక్కడ చూడండి మనకి. సో స్టేటస్ అనేది మనకి ఇక్కడ సో volunteer యొక్క స్టేటస్ అనేది సో ఇక్కడ మనకు చూపించడం అయితే జరుగుతుందండి. మీకు ఫైనల్గా ఇంకొకటి అయితే చెప్తున్నాను. సో JSWS attendance app ఏదైతే ఉందో ఆ యాప్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. సో ఫర్దర్గా రాజీనామా చేయనటువంటి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో సచివాలయం దగ్గరికి వెళ్ళి ఒకసారి తంబు అయితే వేయండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో నేను ప్రజెంట్గా ఇప్పుడు యాప్ అయితే ఓపెన్ చేస్తున్నాను అండి. సో JSWS attendance app ఏదైతే ఉందో ఆ యాప్ అయితే ఓపెన్ చేస్తున్నాను. సో ఓపెన్ చేసి ఇక్కడ మనకి యూజర్ నేమ్ పాస్వర్డ్ అయితే ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను అండి. నేను ఒకసారి లాగిన్ అయితే అవుతున్నాను. సో లాగిన్ అయిన వెంటనే మనం క్లిక్ చేసిన వెంటనే ఇది వరకు గత ప్రభుత్వంలో ఏదైతే మనం అటెండ్ చేసామో అదే విధంగా ఓపెన్ అవుతుంది. సెక్రటరీ, ఎంప్లాయీస్, వాలంటీర్స్, అదర్స్ అని చెప్పేసి నేను వాలంటీర్స్ మీద క్లిక్ చేస్తున్నాను అండి. సో క్లిక్ చేసిన వెంటనే సో మా volunteer సంబంధించి ఇక్కడ 13 మంది ఉన్నారు. సో ఎవరైతే రిజైన్ చేయలేదండి. సో ఇక్కడ మనకి 13 మంది కౌంట్ అని చూపిస్తుంది. సో మనకి అందరి CFMS ID number అయితే చూపించడం జరుగుతుందండి. సో ఇక్కడ మనకి అందరి CFMS ID number చూపించడం జరుగుతుంది. సో ఫర్దర్గా రేపు తంబేస్తే వర్క్ అవుతుందా లేదని చెప్పేసి రేపు వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను కంపల్సరీగా. సో ప్రజెంట్గా అయితే యాప్లో అయితే నేమ్స్ అయితే కనపడుతున్నాయి, ఎటువంటి ప్రాబ్లం లేదు. అంటే రిజైన్ చేయని వాళ్ళ volunteer యొక్క డేటా అనేది చూపించడం జరుగుతుందండి. ఒకసారి రిజైన్ చేసినటువంటి volunteer డేటా ఉందా లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. సంబంధిత అధికారులు ఎవరైతే డిజిటల్ అసిస్టెంట్ సార్ కానీ అలాగే పంచాయత్ సెక్రటరీస్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. సో ప్రజెంట్గా అయితే రేపు మార్నింగ్ మీకు రేపు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ సో తంబేస్తే వర్క్ అవుతుందా లేదో చెప్పేసి కూడా మేము ముందుకు వీడియో తీసుకొస్తానండి. సో ప్రజెంట్గా ఈ విధంగా అయితే అటెండెన్స్ యాప్లో అయితే నేమ్స్ అనేది 18 మంది volunteer యొక్క నేమ్స్ అనేది డిస్ప్లే అవుతున్నాయి. అలాగే ఇక్కడ రిజెక్టెడ్ కానీ అలాగే ఇన్యాక్టివేట్ ఉన్నట్టు కానీ ఏం చూపించలేదు. సో ఒక నేమ్ అయితే సెలెక్ట్ చేసుకుని క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ప్లీజ్ వెయిట్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఫర్దర్గా రేపు సచివాలయం దగ్గరికి వెళ్ళి, అంటే మనకి 500 మీటర్స్ అని చెప్పేసి వచ్చారు కదా, సో ఖచ్చితంగా సచివాలయం దగ్గరికి వెళ్ళి ఒకసారి అటెండెన్స్ చేసి అటెండెన్స్ పడుతుందా లేదా కూడా నెక్స్ట్ వీడియో మీకు పోస్ట్ చేస్తాను. సో ఈ విధంగా అయితే మనకి అటెండెన్స్ యాప్ కానీ అలాగే అటెండెన్స్ యాప్లో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే CFMS ID number ద్వారా మీ యొక్క స్టేటస్ అనేది ఏ విధంగా ఉంది, యాక్టివేట్ ఉంది, ఇన్యాక్టివేట్ ఉంది తెలుసుకోండి. సో రాజీనామా చేసినటువంటి వాలంటీర్లు కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. సో volunteer అందరి తరపున నేను కూడా వాళ్ళకి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చాలామంది కామెంట్స్ కూడా చేయడం జరిగింది. సో కామెంట్ చేసిన వాళ్ళు అలాగే లైక్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. సో ఇదండి volunteer సంబంధించిన అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.